ముందుగా కృష్ణరాజుని, కొమ్మినేని గారిని గొడ్లోడ తీసి మహిళలందరూ కూడా రోడ్డు మీద చెప్పులతో కొట్టాలండి. ఎందుకంటే ఒక మహిళ పట్ల అంత అగౌరవంగా ఎట్లా మాట్లాడతారండి? సో పర్సనల్గా మాట్లాడాడు, మాకు సంబంధం లేదని చెబుతున్నాడు ఆ కొమ్మినేని గాడు. ఆ జర్నలిస్ట్ పుట్టక ఎట్ట పుట్టాడు? ఆ జర్నలిస్ట్ సంఘాలన్నీ ఏం చేస్తున్నాయని బహిష్కరించకుండా ముందర జర్నలిస్టేనా అని మేము అడుగుతున్నాం. చదువుకుని జర్నలిస్ట్ అయ్యావా, లేకపోతే ఆడన్న జేబులు కూడా జర్నలిస్ట్ అయ్యావా అని మేము అడుగుతున్నాము. ఇప్పుడు మహిళలు మీ ఇంట్లో కూడా మీ ఆవిడ ఉంది, మీ కూతురు ఉంటారు, మీ మీ ఇంట్లో మీ అమ్మ నాన్న అందరూ ఉంటారు కదా, మరి వాళ్ళు ఏంటి? మహిళలు ఇక్కడ అమరావతిలో ఉండే మహిళలు వేశ్యలు అన్నావు, మరి మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు పతివ్రతలా అని నేను అడుగుతున్నా. మరి వాళ్ళు మహిళలేగా, మరి వాళ్ళు అదే పనులు చేస్తున్నారా ఏంటి? నువ్వు అలాగే చేపిస్తున్నావా అని అడుగుతున్నాను. ఏంది ఆ మాటలు ఏంటి? ముందుగా ఈ జర్నలిస్టు సంఘాలు మేము డిమాండ్ చేసేది ఏంటంటే అమరావతి తరపున ఈ మహిళల పట్ల ఏదైతే వాళ్ళు జుగుప్సాకరంగా మాట్లాడారో వెంటనే వాళ్ళ మహిళ ఈ జర్నలిస్టు సంఘాల్లో నుంచి బర్తరఫ్ చేయాలి వాళ్ళిద్దరిని కూడా. ఎవడైతే కొమ్మినేని గారిని, ఆ వాడపల్లి కృష్ణరాజు గారిని ఇద్దరిని కూడా జర్నలిస్టు సంఘాల్లో నుంచి బహిష్కరించాలని మేము కోరుతున్నాం. అలాగే మహిళల పట్ల అగౌరవంగా పరి చేసినందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే వేడుకుంటున్నాం. అయ్యా దయచేసి మా తెలుగుదేశం కార్యకర్తని ఏ భారతిరెడ్డి గారిని ఏదో మాట జారి అన్నాడని చెప్పి ఆ ఎమ్మటే అరెస్ట్ చేశారు. ఒక్క రోజులోనే, ఒక్కరోజు కూడా తిరగల, ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేశారు. అలాగే ఈ ఇద్దరు యదవలను కూడా అరెస్ట్ చేసి నడి రోడ్డు మీద నుంచోబెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మహిళలందరూ, రాష్ట్రంలో ఉండే మహిళలందరూ కూడా ఈ దరిద్రులు ఎక్కడ తిరిగినా కానీ అక్కడ రోడ్డు మీద కనబడితే చొక్కా పట్టుకుని చెప్పుతో కొట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళిద్దరూ రోడ్డు మీద తిరిగే ఇది లేదు కాబట్టి ప్రభుత్వం ముందరగా చర్యలు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అనిత గారిని, అలాగే రావిపాటి శైలజ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.